హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. నేనైతే ఇప్పుడు ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ రెడీ చేశాను. సో అది ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకా ఎలా యూజ్ చేయాలి, నెక్స్ట్ దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను.
ఫస్ట్ అయితే ఒక 10 లీటర్ బకెట్ తీసుకున్నాను అనమాట. దాని నిండా వాటర్ తీసుకున్నా, కొద్దిగా తక్కువ. అలానే ఇది నల్ల నువ్వుల చెక్క అనమాట. నాకు పౌడర్ టైప్లో దొరికింది. కేజీ 20 రూపీస్ 30 రూపీస్. నూనె మిల్లులు ఉంటాయి కదా, దాంట్లో తక్కువకే దొరికింది నాకు. అలానే ఒక 150 అట్లా 200 గ్రామ్స్ బెల్లం ఉండొచ్చు ఇది. ఇదంతా మొత్తం మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు
ఇందాక చూపించిన బెల్లం ఇంకా నువ్వుల చెక్క కలిపేసా కదా, దీన్ని ఇలానే ఒక 3 డేస్ ఫర్మెంట్ చేయాలి. మూత ఏం పెట్టకూడదు, అంటే అట్లానే ఇలా వదిలేయకూడదు. చూపిస్తా, కొంచెం గాలి తగిలేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్ 3 డేస్ దీన్ని ఎట్లా రెడీ అవుతుందో మీకు చూపిస్తాను. చూడండి ఫెర్టిలైజర్ ఎట్లా రెడీ అయిందో. ఇప్పుడు 3 డేస్ అయిందన్నమాట కంప్లీట్గా. దీని మంచి వాసన వస్తుంది, ఎందుకంటే నువ్వులు బెల్లం కదా ఇది. ఇప్పుడైతే దీన్ని మొత్తం మొక్కలన్నింటికి ఇస్తా. ఈ 50 లీటర్స్ టబ్ ఇది, దీంట్లో మిక్స్ చేస్తాను. అయితే మొక్కలన్నింటికి కొద్దిగా వాటరింగ్ చేస్తా. కొంచెం తడిపాక అప్పుడు ఇవ్వాలి. డైరెక్ట్గా మనం ఏ ఫర్టిలైజర్ కలిపినా కూడా డైరెక్ట్గా ఇవ్వకూడదు. కొంచెం ఒకసారి వాటరింగ్ చేసి అప్పుడు ఇవ్వాలన్నమాట. ఇప్పుడైతే ఈ నీళ్ళు ఇట్లాంటి పెద్ద టబ్లో అయితే ఒక మగ్గు అట్లా పోయొచ్చు, 2 మగ్గులు కూడా పోయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది వారానికి ఒక 15 రోజులకు ఒకసారి అట్లా ఇస్తే చాలా బాగా పనిచేస్తుంది ఇది మొక్కలకి. మొన్న ఒక రోజు వాటర్ పోయినందుకు మొక్కలన్నీ ఇలా అయిపోయినాయి అన్నమాట. ఈ పెద్ద టబ్బుల్లో అయితే ఒక్కొక్కటి పోస్తున్నాను. కాకరపాదు చూడండి భలే వస్తుంది ఇది పాలవెల్లికి. దీనికి కూడా ఒక 2 మగ్గులు. ఇంకా పసుపు, ఇది బాగా హెల్దీగా పెరగాలంటే మనం ఫర్టిలైజర్లు ఇవ్వాలి. దుంపలు బాగా పెద్ద సైజు రావాలి కదా, అందుకోసం అన్నమాట.
ఇది మొన్నటి వరకు ఇది కొంచెం చిన్నగా ఉండేది, ఇప్పుడు బాగానే సైజు వస్తుంది. ఇంకా టమాటా మొక్కలు పూత మీద ఉన్నాయి కదా, ఈ స్టేజ్లో కంపల్సరీ ఇట్లాంటి ఫర్టిలైజర్ ఇవ్వాల్సిందే. ఇస్తేనే మనకి కాయలు అవి మంచి సైజు వస్తాయి. చూడండి పిందెలేసినాయి. మడిలో అయితే మెజర్మెంట్ ఏం లేదు, ఎంతైనా ఇచ్చుకోవచ్చు. బట్ బయటికి పోకుండా ఇచ్చుకుంటే మనం కష్టపడి తయారు చేసుకున్నాం కదా, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఓకేనండి, వీడియో చూసారు కదా, మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, ఇంకా కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ షేర్ చేయండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి కుకింగ్ వీడియోతో కానీ హార్వెస్టింగ్ వీడియోతో కానీ కలుద్దాము. Thank you, bye bye.